హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK estate channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో లీజు కొరకు గూడెం చూపిస్తానండి, మీరు చూడొచ్చు. ఇదంతా గూడెం అండి. టోటల్ SFT వచ్చేసరికి 2500 SFT వస్తుందండి. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం భవానీపురం యాడ్ రోడ్లో ఉందండి. మంచి కమర్షియల్ రోడ్డు ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ గూడెం లీజు కొరకు సిద్ధంగా ఉందండి. మీ ఈ గూడెం నందు పార్సిల్ ఆఫీసు, ఫర్నిచర్ షాపులు, పైపుల కంపెనీ, టైల్స్ గూడెం, పెయింట్ అండ్ గూడెమ్స్ కొరకు అన్ని విధాలుగా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ గూడెం విజిట్ చేయవలసిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము. లొకేషన్ విజయవాడ యాడ్ రోడ్డు, భవానీపురం సర్కిల్.